హాయ్ అండి, welcome to my channel. నేనైతే chicken పికిల్ అయితే తయారు చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది మీకైతే చూపించేస్తారండి. ముందుగా మన ఛానల్ అయితే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి వెంటనే. అలాగే లైక్ షేర్ కూడా చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కనుక నేనైతే కేజీ chicken తీసుకున్నానండి. కేజీ chicken తీసుకొని అయితే ఒక త్రీ టైమ్స్ అయితే పసుపు వేసుకొని అయితే శుభ్రంగా వాష్ చేసేసాను. క్లీన్గా నీసు వాసన రాకుండా అయితే మొత్తం అయితే నేనైతే వాష్ చేసేసానండి. వాష్ చేసేసి చక్కగా ఒక మందపాటి గిన్నె అయితే తీసుకోవాలి, ఎందుకంటే దీన్ని ఈ చికెన్ని ఉడకబెట్టాలి కదా. నేనైతే ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె తీసుకొని ఈ chicken అంతా కడిగిందంతా నేను అందులో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని నేను దానిలో కొంచెం మళ్ళీ నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకుంటే కొంచెం నీసు వాసన అలా ఉన్నా పోతుంది. పసుపు అయితే యాడ్ చేసేసుకొని అలాగే నేనైతే టూ are three spoons నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకోండి సరిపోద్ది కేజీకి. టూ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం అయితే నేను చక్కగా కలిపేసుకున్నాను, ఎందుకంటే ముక్కగా పట్టాలి కాబట్టి. మొత్తం కలిపేసుకొని నేనైతే చక్కగా ఈ లోపల ఇది మ్యాగ్నెట్ ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను చక్కగా పట్టేసుకున్నాను. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దే ఉండాలండి. ఎప్పుడైనా సరే నీసు కూరలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దే పట్టుకోవాలి. ఫ్రెష్ది అయితేనే బాగుంటుందన్నమాట. ఈ కలుపుకొని పక్కన పెట్టుకున్నాను కదా, దీనిలో అయితే నేనైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసేసుకొని దాన్ని కూడా చక్కగా నేనైతే మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకున్నాను. కలిపేసుకొని అయితే నేనైతే పక్కన పెట్టుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. అలాగే chicken పికిల్ చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఏదైనా ఇష్టంతో చేస్తే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, ఈజీగానే చేసేసుకోవచ్చు. అలాగే నేనైతే దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి నేనైతే గ్యాస్ అయితే వెలిగించాను. వెలిగించేసి చక్కగా నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అయితే అలా వచ్చేసాయి పైకి. అలా వచ్చిన తర్వాత అయితే నేనైతే గరిటెతో మొత్తం కలిపేశాను. అడుగు మాడకుండా ఉంటుంది, పద్దాకైతే కలపకూడదండి. అలాగే నేనైతే ఇంకొక పక్కన అది ఉడికే లోపల ఒక పక్కన బాండి పెట్టేసుకొని చక్కగా దానిలో అయితే నేనైతే మెంతిపొడి ఆవు పిండి కావాలి కదండి, దానికోసం అయితే నేనైతే మెంతులేమో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఆవాలేమో టూ స్పూన్స్ వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా అయితే అవి అయితే దోరగా అయితే వేపేసుకున్నాను. వేపేసుకొని అవి చల్లారడానికి పక్కన పెట్టాను. ఈ లోపల ఇది కూడా chicken కూడా చక్కగా ఇలా చూడండి, ఇరిపితే ఇలా ఇరిగిపోవాలి, అలా అయితే కుక్ అయ్యి ఉంది. అలా కుక్ అయిన దాన్ని ఇంకా మనం తీసేసుకోవచ్చు. నేనైతే జ జల్లెడ తీసుకొని ఇంకా అందులో అయితే మొత్తం chicken అంతా ఇంకా దానిలో వేసేసాను అనమాట. వాటర్ లేకుండా వాటర్ లేకుండా ఉండాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా మనం, అందుకే వాటర్ ఉండకూడదు అనమాట. చక్కగా నేనైతే విజయ ఆయిల్ అయితే తీసుకుంటానండి, పల్లీల నూనె. నేనైతే మందపాటి మళ్ళీ ఒక కళాయి పెట్టేసుకొని చక్కగా అదైతే వెలిగించేసుకొని నేనైతే ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ పోసేసుకొని చక్కగా ఇదైతే నేను ఇందాక చూపించాను కదా, అవి దోరగా వేయించుకొని నేనైతే ఇలా రోట్లో అయితే కొట్టేశానండి. మిక్సీలో పడితే బాగానే ఉంటుంది కానీ నేనైతే అలా కొట్టుకున్నాను. తర్వాత ఏంటంటే ఈ పక్కన పెట్టుకున్న చికెన్ని నేనేమో ఇంకా ఆయిల్లో వేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసి చూడండి, ఇట్లా మనం పద్దాక ఎప్పుడైనా సరే చికెన్ని మనం పద్దా కలిపితే ఏంటంటే ముక్క అనేది ఇడిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయి ఉంది కదా, అలా చేయొద్దు, ఒక్కసారి కలిపితే చాలు. అలా ఒక్కొక్కసారి మధ్యలో కలపాలి. పద్దాగా కొంతమంది అలా అలా తిప్పేస్తూ ఉంటారు. అలా చక్కగా మంచిగా చూడండి ఇలా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన దాన్ని నేనైతే జల్లెడతో చక్కగా స్ట్రైనర్తో అయితే నేనైతే మొత్తం తీసేసుకున్నాను ప్లేట్లోకి, ఆయిల్ లేకుండా తీసేసుకొని మొత్తాన్ని అయితే నేనైతే అలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని నేనైతే మొత్తాన్ని ఒక పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఈ ఆయిల్ ఉంది కదా, మనం ఇందాక వేయించిన ఆయిల్, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా నేనైతే గరిటెతో అయితే మొత్తం దాన్ని తిప్పేసాను అనమాట. అది ఏంటంటే మరీ బాగా వేగిపోకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు, మీడియంగా ఎరుపు ఎరుపుదనం వచ్చేదాకైతే వేగాలి. చక్కగా దాన్ని అయితే అలా వేయించేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియంలో పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి కొన్ని. కరివేపాకు వేస్తే ఏంటంటే అరోమా బాగుంటుందన్నమాట, మనకు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంతమంది వేయరు, ఒకసారి ఒకసారి వేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక చక్కగా కరివేపాకు కూడా వేసుకోండి. అగో చూడండి, అలాగా అలా అయితే వేగాలన్నమాట. వేగిన తర్వాత నేనైతే గరం మసాలా వేసాను అనమాట. గరం మసాలా మీకు ఎందుకు చూపించలేదంటే నేను చికెన్లోకి వాడే గరం మసాలా ఇంట్లో తయారు చేసుకున్నది వేసేసాను. ఇంట్లోకి వాడేదంటే మీకు తెలుసు కదా, మీరు ఇంట్లోనే చేసుకుంటారు కదా, నేను అది అలాంటిదైతే వేసేసాను. అది కూడా చూపించమంటే మీకు చూపిస్తాను. కారం అయితే నేనైతే ఒక త్రీ కప్స్ తీసుకున్నానండి. మీకు ఆ కొలత కూడా చూపిస్తా. నాకైతే మళ్ళీ తర్వాత సరిపోలేదు, అది కూడా మీకు చెప్తానమాట. అయితే నేనైతే కారం అయితే వేసేసి కలిపేశాను. తర్వాత ఇది ఈ కప్పేనండి, ఈ కప్పుతో నేను మూడు కప్పులు కారం అయితే వేసాను. ఒక కప్పు సాల్ట్ వేసాను. నాకైతే సరిపోయింది. సరిపోని వాళ్ళైతే సరిపడా వేసుకోండి. వేసేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలి, లేదా మాడిపోతుంది అనమాట. అలా కలుపుతూ ఉండి chicken కూడా వేయించిన పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయండి. వేసేసి చక్కగా చిన్నగా పట్టుకొని బాండిని చక్కగా మొత్తాన్ని అయితే కలుపుతూ ఉండండి. కలిపేసుకొని చక్కగా అలా మొత్తాన్ని అయితే మొత్తం కలిసిపోయేలాగైతే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇంతలో మెంతిపిండి ఆవపిండి ఉంది కదా, అది పట్టింది నేను నూరింది అదంతా వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని కూడా చక్కగా కలిపేసుకోండి మొత్తం పట్టేలాగా. ఏదైనా మెంతిపిండి ఆవపిండిలోనే టేస్ట్ ఉంటుంది.
అది కనుక మిస్ అయిందంటే అసలు టేస్ట్ ఉండదు. నిమ్మకాయలు అయితే నేనైతే రెండు రెండు కాయలు తీసుకుని నాలుగు బద్దలే నాలుగు బద్దలు అయితే పిండేశానండి. అది కూడా పిండేసి పోసేసాను. నిమ్మకాయ అయితే మస్ట్ అసలు ముందు ఉండాలి, అది కూడా వేసేసుకున్నాను. మళ్ళీ తర్వాత కారం సరిపోలేదని చెప్పాను కదా, కారం అయితే ఇంకా రెండు స్పూన్లు వేసి చక్కగా కలుపుకున్నానండి. కలుపుకుంటే చూడండి, ఆయిల్ అయితే ముందండి, ఆయిల్ మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ఉండాలి. ఆయిల్ ఉంటేనే మనకి నిల్వ ఉంటుంది పచ్చడి, లేకపోతే ఉండదు. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే ప్లేట్లో అన్నం పెట్టి కొంచెం అయితే రుచి చూడమని అయితే వేశాను. అతను కూడా తినేసి బాగుంది అని చెప్పారు. ఎప్పుడైనా సరే ముక్క అయితే బాగా డీప్ ఫ్రై చేయకండి. డీప్ ఫ్రై చేస్తే బాగా గట్టిగా అయిపోతుంది ఊరిన తర్వాత. అలా అలా మా బాబు కూడా దగ్గరికి వస్తే మా బాబుకి కూడా పెట్టేశారు. చాలా అంటే చాలా బాగుందన్నారు. ఇంకా దీన్ని అయితే మనం ఒక గాజు దానిలో అయితే స్టోర్ చేసుకోవాలి. నేనైతే గాజు తీసుకొని అందులో అయితే స్టోర్ చేసేసుకున్నాను. చాలా మూడు రోజుల తర్వాత తిన్నాం మేమైతే. చాలా అంటే చాలా బాగుంది. ఆయిల్ చూసారా అలా పైకి వచ్చిందో, అలా పైకి రావాలి, అలా వస్తేనే నిల్వ ఉంటుంది. ఇంత ఇంతకు మించి పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ లేదు. చూసారు కదా ఎంతో ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత నాకైతే చాలా గిన్నెలు అయినాయండి, అవన్నీ అయితే నేను తోమేసుకున్నాను. బాయ్ బాయ్ అండి, ఉంటాను మరి. Thank you for watching.